ఈవీఎం ధ్వంసం చేశారు అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఏకంగా 10 సెక్షన్ల కింద కేసులు పెడితే, అండ్ ఇమ్మీడియట్గా వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అనర్హుడిగా ప్రకటించండి అని చెప్పి కంప్లైంట్ ఇస్తే, అబ్బో తెలుగుదేశం పార్టీ మీడియా ఒక కథనాన్నే కౌంటింగ్ ముందే టీడీపీకి దక్కిన విజయమట, అక్కడి నుంచి టీడీపీ ఒక గెలుపు ఖాయమైపోయిందట, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద అనర్హుడిగా వేసేస్తారట, అక్కడ నెక్స్ట్ రెండో ప్లేస్లో ఉన్నది టీడీపీ అభ్యర్థి కాబట్టి టీడీపీ అభ్యర్థినే ఇక గెలుపు గెలిచినట్లు డిక్లేర్ చేస్తారట, కౌంటింగ్ మొదలవ్వకముందే టీడీపీకి ఘన విజయం అట. ఏం నవ్వు వచ్చిందో కథనం చూస్తే. ఎలా రా బాబు, బేసిక్ జర్నలిజం ఐడియా కూడా లేకుండా, బేసిక్గా థింగ్స్ మీద అవగాహన కూడా లేకుండా ఆయన మీద సెక్షన్లు పెట్టారు. కేసు కోర్టులలో నిరూపించాల్సిన అవసరం లేదా? అంటే ఇన్స్టెంట్ జడ్జిమెంట్స్ వస్తున్నాయా ఇప్పుడు? ఈరోజు అరెస్ట్ చేశారనుకుందాం, రేపటికి జడ్జిమెంట్ ఇచ్చేసి ఎల్లుండికి అనర్హుడిగా ప్రకటించేస్తున్నారా? ఎట్లా ప్రకటిస్తుంది ఈసీ? ఈసీ ఎట్లా ప్రకటిస్తుంది? కోర్టు నిర్ణయం తీసుకోవాలి కదా. ఒక పిన్నెల్లి మీద కాదు, ఎక్స్ వై జెడ్ ఎవరి మీద అయినా 2 సంవత్సరాలకు మించి కనుక శిక్ష పడితే అనర్హుడిగా ప్రకటించడం అది బై డిఫాల్ట్గా జరుగుతుంది. 8 పెట్టిన సెక్షన్లు ప్రూవ్ అవ్వాలి కదా, విచారించాలి కదా, ఆ ప్రూవ్ అవ్వాలి, విచారించాలి కదా, అప్పుడే అనర్హుడిగా ప్రకటించేస్తారా? ఈసీ ఇష్టం వచ్చిన నియంతృత్వంగా వ్యవహరిస్తుంటే ప్రజాస్వామ్యవాదులు అంత పని చేసి చూస్తూ ఉంటారా? చూస్తూ ఉంటారా? ఏం చేసినా అలానే, ఏమీ నిరూపించకుండానే అనర్హుడిగా ప్రకటించేస్తారా? కౌంటింగ్ ముందే విజయము ఒకటి నుంచి మొదలైపోతుందా? ఇది పాసిబుల్ అవుతుందా అంటున్నా. ఎవరి మీదైనా ఒత్తిడి తీసుకొచ్చాక, ఎవరి మీదైనా బ్లాక్మెయిల్ చేసాక, వీళ్ళ ఇలా ఏమంటారు ఈ షుగర్ పేషెంట్ల లాగా ఈ అత్యుత్సాహం ఏంటో తెలియదు. వీళ్ళ అత్యుత్సాహం. వ్యవస్థలే నియంతృత్వంగా వ్యవహరిస్తూ ఉంటే పౌర సమాజం తిరుగుబాటు చేయదా? చేయకుండా ఎందుకుంటుంది? కోర్టులు ఉన్నాయి, విచారించాలి, శిక్షలు ఎప్పుడో కదా మనం మాట్లాడుకోవాలి. కౌంటింగ్ ముందే మొదలవుతుందా? ఈ ఏమంటారు ఉబ్బరం రోగులు షుగర్ రోగాల్లాగా, షుగర్ పేషెంట్ లాగా పిచ్చి పిచ్చి కథనాలు సరిపోయినాయి. ఈ వ్యవస్థల పనితీరు ఇంతే, వీళ్ళ పనితీరు అంతే. 4వ తేదీ వచ్చి ఫలితాలు బయటకు వచ్చేస్తే అన్నీ సక్రమంగా జరిగి అన్నీ అనుమానాస్పదం కాకుండా, విచ్చలవిడిగా కాకుండా జనాల ఒపీనియన్ని ఒపీనియన్గా గౌరవించి ఆ ఫలితాలు ప్రకటించారు రా బాబు. సగం దరిద్రం పోతుంది.